హాయ్ హలో అండి, thank you so much మా యూట్యూబ్ ఛానల్ చూసిన వాళ్ళందరికీ. ఇది చూడండి ఎలా ఉంది, అచ్చం మన పల్లెలా ఉంది. ఇవి ఏ విధంగా ఉడకబెట్టుకోవాలి అని కొంతమందికి తెలియదండి. యాక్చువల్గా నాకు కూడా తెలియదు ఇన్ని రోజులు. నేను రీసెంట్గా నేర్చుకున్న వాటికి నాలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు, ఈ యూట్యూబ్లో వెతుకుతూ ఉంటారు, how to make sweet corn అనేసి వెతుకుతూ ఉంటారు. కాబట్టి నాలాంటి వాళ్ళ కోసం ఇది. సో దీన్ని ఏ విధంగా ఉడకబెట్టుకోవాలంటే ఫస్ట్ నీట్గా తీసుకోవాలి. ఇవి చూడండి కొంచెం బాగాలేదు, ఇది వరకు కట్ చేయాలి. కట్ చేసుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో కొన్ని వాటరు, ఆ వాటర్ కూడా ఏంటంటే ఒక టెన్ ఆర్ ఫిఫ్టీన్ మినిట్స్ వరకు చాలా బాగా వేడి కావాలండి. ఆ వేడయ్యేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అవి బాగా మసిలిన తర్వాత ఇవి వేసి ఒక టెన్ మినిట్స్ తర్వాత తీస్తే సరిపోతుంది. కొంతమంది ఏంటంటే రైస్ కుక్కర్లో పెట్టేసి విజిల్స్ వచ్చేదాకా ఉంచుతారు. సో అలా చేయడం, రైస్ కుక్కర్లో పెట్టడం అనేది కరెక్టా కాదనేసి మీకే తెలియాలి. నేనైతే రైస్ కుక్కర్లో పెట్టను, పప్పు కుక్కర్లో పెట్టను, ఏ కుక్కర్లో పెట్టను. జస్ట్ బౌల్ పెట్టేసి ఆ బౌల్లో ఇది ఉడకబెట్టేయడమే. ఈ అమ్మ పీకని కోస్తున్నాడు కోస్తున్నా. ఈ మధ్యకాలంలో ఎక్కడ చూసినా అసలు అమ్మాయిలను చంపేయడం, అబ్బాయిలను చంపేయడం, అత్తమామలను చంపేయడం, భార్యను చంపేయడం, పిల్లలు చిన్న పిల్లలతో సహా చంపేయడం. నిన్న ఒక న్యూస్ విన్నానండి, ఘోరం. ఎవరో మమత అట, నా పేరే పెట్టుకుంది, ఇక నా అంత మంచి గుణం లేదు ఆ పిల్లకి, చంపేసింది పాపం ఒక చిన్న పాపని. అదైతే చాలా దారుణం అండి. అసలు జనాలు ఎందుకు ఇట్లా తయారవుతారో, దేని గురించి స్వార్థంగా బతుకుతారో తెలియదు కానీ చాలా ఘోరంగా ఉంది. పీక తెగిపాయ్. సో దీన్ని రెండు ఒక్కలు చేసుకోవాలి, నా బలానికి వస్తా లేదో చూద్దాం. ఓ ఓకే, నాకు కూడా బలం ఉంది. బాబాయ్ ఇది కొంచెమే వచ్చింది, చాలా గట్టిగా ఉంది. సో ఫస్ట్ వాటర్ తీసుకోవాలండి. నేను చూడండి, నేను దీన్ని త్రీ తీసుకున్నాను కాబట్టి దీన్ని వాటర్ తీసుకున్నాను. సమయం అదృష్టం అనేది అంటే సమయానికి లైటర్కు రావట్లేదు. వచ్చింది వచ్చింది. పొయ్యి మీద వాటర్ పెట్టుకున్నాం కదా, వాటర్ పెట్టుకుని కొద్దిగా వేడైన తర్వాత కొద్దిగా సాల్ట్ వేద్దాం. దీంట్లో సన్న సాల్ట్ కంటే దొడ్డు సాల్ట్ వేస్తేనే కొంచెం త్వరగా అయితే బాగుంటుంది. మీకు తెలుసా, ఎక్కువ కర్రీలలో కొంతమంది బిగ్ సాల్టే తింటారు, స్మాల్ సాల్టే తినరు. ఎందుకో చెప్పుకోండి చూద్దాం. కొద్ది గోరువెచ్చని.
కొద్ది గోరువెచ్చకాగానే నా హ్యాండ్స్తో, స్పూన్ లేదు ఏం లేదు, తీసి ఇట్లా వేసిన. కుక్కర్లో పెట్టి రెండు మూడు విజిల్స్ అంటే నాకు తెలియదు, అంటే నేను కుక్కర్లో చాలా వరకు వంట ఇట్లా ఏం చేయనండి. నాకు నా కండలు చూడండి, నేను దీన్ని రెండు ఒక్కలు చేస్తా. మేము అది ఇద్దరమే అయినా ఎన్ని కాయలు ఎందుకని మీరు అనుకుంటున్నారా? అనుకోండి, అనుకోవాలి. మేము ఎంత తిన్నా ఎంత స్లిమ్గా ఉంటున్నామంటే మీకు తెలియాలిగా. ఇది మా బావాళ్ళ పిల్లలు స్కూల్కి వెళ్ళారండి ఇద్దరు. సో వాళ్ళిద్దరికి మా ఇద్దరికి మూడు కాయలు తీసుకున్నాం. మా ముగ్గురికి మా నలుగురికి సరిపోతుంది. కాబట్టి పిల్లలు స్కూల్కి వెళ్ళి రాగానే స్నాక్స్ పెట్టండి మమ్మీ అంటే అసలు స్నాక్స్ అంటే ఏది పెట్టాలి, ఏది పెడితే ఇష్టంగా తింటారని చాలామంది ప్రస్తుతం ఉన్న జనరేషన్లో అయితే క్వశ్చన్ మార్క్ లానే ఉంది క్వశ్చన్ మార్క్ లానే ఉంది. పిల్లలకి స్నాక్స్ అంటే ఏముండదండి, బిస్కెట్స్ ఇవ్వండి, పాలు ఇవ్వండి. అవి లేదు అనుకుంటే ఇలాంటి మొక్కజొన్న కంకులా, లేకపోతే మీకు పోహ తెలుసు కదా, పోహని ఉప్మాలా చేసుకుని కొంతమంది తింటారు. కొంచెం లావు ఉన్నదాన్ని అయితే ఉప్మాలా చేసుకుంటారు, కొంచెం పలసగా ఉన్నదాన్ని అయితే వేయించుకొని తింటారు. లేదు కందులు ఉంటాయి కదా, కందులు ఉడకపెట్టేయడము, మొలకలు వచ్చే ప్రొడక్ట్ మొలకలు వచ్చే ధాన్యాలు అవి కూడా ఉడకబెట్టేసి ఇస్తే పిల్లలకి ఈవినింగ్ నైట్ స్నాక్స్లా తింటారు. హెల్త్కి మంచిది, ప్లస్ ఎనర్జీ బాగుంటుంది, బ్రెయిన్ కూడా చాలా షార్ప్గా పనిచేస్తుంది. నాకు తెలిసింది, ఎందుకంటే మా ఆయన పొద్దున్న లేస్తే ఇవి తినాలి, పండ్లు తినాలి, ఇవి తప్ప ఇంకేం పెట్టరు నాకు. లేసులు కుర్కురేలు ఇవైతే అస్సలు ముట్టుకొనివ్వడు. సో నాకు మేము చిన్నప్పటి నుంచి హాస్టల్లో ఉన్నాం కాబట్టి మాకు హాస్టల్ ఫుడ్ ఇదే ఉంటుంది. ఈవినింగ్ కాగానే ఏముంటుంది, బనానా, పల్లిపట్టి, లేకపోతే పోహా, ఇంకా శనగలు, కందులు, ఇవన్నీ కూడా వేయించి కుకింగ్ వేయించి పెట్టేది. చాలా అంటే చాలా బాగుండేది. మాకు ఒకప్పుడు స్నాక్స్ అంటే అవే అండి. అవి తినడం వల్ల ఎంత ఎనర్జీ ఎంత బాగుంటుందో. మనం ఎప్పుడు చూసిన పిల్లలు అవి తినలేరు. మా అంటే లేస్ ప్యాకెట్లు, బిస్కెట్ ప్యాకెట్స్ అంటారు. మాకు అప్పుడైతే లేస్ బిస్కెట్స్ ఏం లేవు, ఇవే తినాల్సింది. అవే మాకు రోజు ఈవినింగ్ స్నాక్స్. సో మీ పిల్లలు కూడా ఈవినింగ్ వస్తున్నారంటే మీరు ముందుగానే ప్రిపేర్ చేయండి ఏదో ఒకటి. స్కూల్ నుంచి రావడంతో అడుగుతూ ఉంటారు ఇంటికి వెళ్ళేదాకా, మమ్మీ ఏదైనా చేయండి ఏదైనా చేయండి అంటారు కదా. షాప్లో కొనిస్తాలే అనుకోకుండా అనకుండా డైరెక్ట్ ఇంటికి వెళ్ళగానే మీకోసం స్పెషల్గా ఒక స్నాక్స్ చేసి పెట్టాను, అదేంటో మీరు చెప్పుకోవాలి అని వాళ్ళకి చిన్న చిన్నగా కబుర్లు చెప్తూ మనం తీసుకెళ్తే ఆటోమేటిక్గా వాళ్ళ మైండ్ సెట్ అనేది మన మాట వింటూ ఉంటారు. సో మీరు కూడా మీ పిల్లల కోసం ఇలాగే ట్రై చేయండి.
ఇంకోటి, కొంతమందికి ఈ జనరేషన్ పిల్లలకి పోహా ఏమంటారు, కొంచెం వెడల్పు ఉన్న పోహా అనేది తెలియదు, దాన్ని ఏ విధంగా కుకింగ్ చేసుకొని తినాలో అనేది. ఈ వీడియో మీకు నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, చూడండి. మేము హాస్టల్లో ఉన్నప్పుడు మాకు ప్రతి వీక్లీలో వన్స్ ఒకసారి పోహా ఉండేది. సెవెన్ డేస్లో స్పెషల్గా ఏదో ఒక స్పెషల్ ఉండేది మాకు. డైలీ ఒకే ఫుడ్ అనేది పెట్టకపోయేది. సో హాస్టల్లో పెట్టిన ఫుడ్ కూడా మీకు అందరికీ చూపిస్తాను. అంటే నేను హాస్టల్ అంటే నా చిన్నతనంలో ఉన్నాను. ఇప్పుడు మా ఆయన హాస్టల్ పంపించినా ఉంటా, దర్జాగా తిని మూడు పూటలు పడుకోవడమే, ఏం పని ఉండదు అక్కడ. ఏమండి ఈ న్యూస్ ద్వారా మీకు ఒకటి చెప్తున్నా, నన్ను హాస్టల్ పంపించండి, ఈ ఫ్యామిలీ లైఫ్ నేను లీడ్ చేయలేకపోతున్నా. జస్ట్ ఫర్ ఫన్నీ అండి. ఇంకా మొక్క ఏ సీజన్లో ఏ ప్రొడక్ట్స్ మనం వాడతామో మన బాడీ కోసం, అదేవిధంగా ఏ సీజన్లో ఏ పండ్లు తింటే ఏ కూరగాయలు తింటే మంచిది అని ఉంటుందో మీరు పక్కా ఆ సీజన్లో అవి తినేయాల్సిందే. తింటేనే మీ హెల్త్ అనేది బాగుంటుంది. ఇవి చూడండి, ఉడకబెట్టకపోయినా ఎంత బాగుంది, ఇట్టే తినాలనిపిస్తుంది. ఇంకోటండి, మీరు చిన్నపిల్లలకి బాక్స్లలో క్యారెట్ బీట్రూట్ పెట్టండి, చాలా బాగుంటుంది. యాక్చువల్లీ వాళ్ళకి అలవాటు చేయాలి. వాళ్ళు కొంతమంది తినరు పిల్లలు, కొంతమంది ఎందుకు కొన్ని ఇయర్స్ వరకు నాకు అసలు తినాలంటే అబ్బా అవి తినాలా అన్న ఫీలింగ్ కలిగేది. ఇప్పుడు మాత్రం మా ఆయన ఎప్పుడు తీసుకురండి అని అడుగుతున్నా, తనే షాక్ అయితే నువ్వు తింటున్నావా అని. తినాలి తినాలి, సిచ్యువేషన్ అలా ఉంది. నాకు డౌట్ అండి, ఒకప్పుడు క్యారెట్ని ఇట్లా ఇట్లా కోసి కోసి తురుము బాగా తీసేది. ఇప్పుడు చూడండి జస్ట్ ఎంత తొందర ఎంత ఈజీగా వస్తుంది అంటే వీళ్ళు లేతే అనుకుంటా అండి. నేను ఫస్ట్ తీయగానే మా అమ్మ ఏంది ఇది ఇంత తొందర ఇంత ఫాస్ట్గా వస్తుంది అనుకున్నా. నాకు తెలిసి నేను ఈరోజు ఎన్ని హత్యలు చేశాను. ఒకటి దీని పీక కోసా, నెక్స్ట్ దీని పీక కోసా, నెక్స్ట్ ములక్కాయ పీక కోసిన, ఆనియన్ పీక కోసిన. చూసారా, మా ఆడళ్ళు హత్యలు చేస్తున్నారంటే ఏదో అనుకున్నాం కానీ వాళ్ళకి కిచెన్కి ఈ కిచెన్ రూమ్లో నుంచి అలవాటు అయిపోయింది. పీకని ఎలా కొయ్యాలి, దీన్ని ఎలా కొయ్యాలి, దీన్ని ఎలా కొయ్యాలి అని. జాగ్రత్త, ఆడళ్ళతో మాట్లాడేటప్పుడు బీ కేర్ఫుల్గా ఉండండి, ఓకేనా? లేకపోతే పీకలు తెగితే దీని పీకలాగా.
అయినా మాకంటే ఏముంటాయండి ఆడవాళ్ళకి, పొద్దున్న లేవాలి, టిఫిన్ చేయాలి, గిన్నెలు తోమాలి, మధ్యాహ్నానికి లంచ్ ప్రిపేర్ చేయాలి, ఈవినింగ్కి డిన్నర్ ప్రిపేర్ చేయాలి. ఏ పని. వాటర్ బాగా మసిలినాయండి. సో వేసేద్దాం. దీన్ని చూస్తే జిగ్ జాగ్ బ్రష్ కాదండి, జిగ్ జాగ్ మన పల్లె కనిపిస్తుంది. నాకు తినాలనిపిస్తుంది పచ్చిది ఒకటి. ఇది కొంచెం చిన్నగా ఉంది కాబట్టి ఇదే ఉంచుకుంటా, మళ్ళీ తినలేకపోతే వేస్ట్ అయిపోద్ది. ప్రతిరోజు మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ మీ పిల్లలకు కానీ మీరు కానీ మీకు ఎప్పుడు వీలుంటే అప్పుడు క్యారెట్ తినండి, మీ అందాన్ని పెంచుకోండి. నాకు తెలిసి వాటరు బాగా మసిలినాయండి. మసిలిన తర్వాత వేసిన టెన్ మినిట్స్లో దింపేస్తానండి అంతే. ఇంత చిన్న దానికి ఓ రైస్ కుక్కర్లో పెట్టేసి విజిల్స్, అంటే యాక్చువల్గా నాకు కుక్కర్లో రైస్ కానీ పప్పు కానీ వండడం తెలియదు కాబట్టి దాని టైమింగ్స్ ఎలా యూజ్ అవుద్ది ఏంటని నాకు తెలియదు కాబట్టి నేను ఇదే ఈజీ అని చెప్తున్నా. ఇంకోటి చాలామందికి యాక్చువల్గా పప్పు కుక్కర్ అనేది ఉండదండి. సో వాళ్ళ కోసం మాత్రమే ఈ వీడియో. మీరు ఇలాంటి బౌల్ కూడా పెట్టుకొని ఫస్ట్ వాటర్ అన్నీ మసు బాగా మసిలిన తర్వాత మీరు వేసుకొని చాలా సింపుల్గా అయిపోద్ది. మనకు అంత పెద్ద వంటలు రావండి, వచ్చే చిన్న చిన్న వంటలైనా మీకేదో చెప్పాలని, అంటే నాలాగా వంటలు రాని వాళ్ళు ఉంటారు కదా, సో మీకోసమే. మీ ఇంట్లో రైస్ కుక్కరు పప్పు కుక్కర్ లేకపోయినా చాలా సింపుల్గా స్వీట్ కార్న్ ఉడకబెట్టుకోవచ్చు. హలో బ్రదర్ అండ్ సిస్టర్స్, మీకు కుక్కర్ లేదని మీరు బాధపడకండి. ఇడ్లీ కుక్కర్ కానీ రైస్ కుక్కర్ కానీ పప్పు కుక్కర్ కానీ ఏం ఫీల్ అవ్వదు. మనకున్నాయి చిన్న చిన్న గిన్నెలు, అందులో వండుకొని హ్యాపీగా తినవచ్చు. మా అంటే ఒక టూ మినిట్స్ లేట్ కావచ్చు అంతే. సో మీ పిల్లలకి ఇవి పచ్చి కూడా పచ్చి మీరు నీట్గా ఇలా తీసి పైన పొట్టుంటుంది, పొట్టుంటే తినబుద్ధి కాదు. ఇది తీసేసి దీంట్లో కొంచెం సాల్ట్ కొంచెం కారం వేసివ్వండి. కాస్త పచ్చివే సూపర్గా ఉంటే వాళ్ళు ఇష్టంగా తింటారు. మీరు ఒకసారి ఈ వీడియో చూసిన వాళ్ళు మీరు మీ పిల్లలకి మేము చెప్పే విధంగా ఒక్కసారి చూడండి. ఆటోమేటిక్గా లేస్ల జోలికి పోరు, చాక్లెట్ల జోలికి పోరు, బిస్కెట్ల జోలికి పోకుండా స్పెషల్గా ఇవే కావాలని అడుగుతుంటుంది. ఇవి అంటే ఇవి ప్లస్ నేను ఇంతకుముందు చెప్పాను కదా ఎలాంటి స్నాక్స్ పెడితే బాగుంటుంది అనేసి, అవి కూడా ఇష్టపడుతుంటారు పిల్లలు. సో ట్రై చేయండి ఒకసారి. So thank you so much ఇప్పటి వరకు నన్ను భరిస్తూ నా వీడియోని చూసినందుకు. బాయ్.